హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో అర్ధరాత్రి మరోసారి పబ్బులు, బార్లపై అధికారులు దాడులు చేశారు. తెలంగాణ నార్కోటిక్ బ్యూరో, ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా 25 పబ్బులపై ఏకకాలంలో ఆకస్మిక తనిఖీలు చేసి 107 మందిని డ్రగ్ డిటెక్షన్ కిట్లతో పరీక్షలు నిర్వహించింది. రాత్రి 11 గంటల నుంచి సుమారు 1 గంట వరకు తనిఖీలు కొనసాగాయి. డ్రగ్స్ పరీక్షలో ఆరుగురు మత్తు పదార్థాలు సేవించినట్లు పాజిటివ్ వచ్చిందని అధికారులు వెల్లడించారు. 4 పబ్బుల్లో ఈ ఆరుగురిని గుర్తించామని పేర్కొన్నారు. మొదటిసారి నిర్వహించిన డ్రగ్ డిటెక్షన్ పరీక్షల్లోనే పాజిటివ్ రావడంతో ఆ వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలంగాణ నార్కోటిక్ బ్యూరో పోలీసులు తెలిపారు.